Praise the Lord. ఈరోజు వాక్య భాగం రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునైయుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం చూస్తే కనుక, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను, మీకు తండ్రిగా ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉంటారని సర్వశక్తి గల ప్రభు చెప్తున్నాడు అని చెప్పని మనం ఈ లేఖన భాగాన్ని చూస్తూ ఉంటాం. నేను ఈరోజు వాక్య భాగం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నా హృదయంలో ఉంచిన కొన్ని మాటల్ని ఈరోజు వాక్య భాగంగా చెప్పాలనుకుంటా ఉన్నాను. చాలాసార్లు కొత్త ప్రయాణం, కొత్త మనుషులు, కొత్త ప్రదేశము, ఎట్లా ప్రభా నాకు అసలు అక్కడున్న వాళ్ళు ఏమీ తెలీదు, అక్కడున్న అట్మాస్ఫియర్ తెలీదు అని చెప్పని స్ట్రగుల్ అవుతూ ఒకవేళ మీరు ఈరోజు వాక్య భాగాన్ని వింటే గనక దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన వార్లారా, మనం ఎలా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు, లేదా యాక్చువల్గా మనం ఎలా ఉండాలి అని అంటే, ఒక చంటి బిడ్డకి తన తండ్రికి మధ్య ఉన్న బంధం మనకి మన ప్రభువుకి మధ్య ఉండాలి. ఒక చిన్న బిడ్డని తండ్రి నాన్న మనం ఇటువైపు వెళ్దాం అని అంటే గనక ఆ దిశగా అడుగులు వేసుకుని తండ్రి చేయి పట్టుకుని వెళ్ళిపోతూ ఉండిద్దే తప్ప అసలు అటువైపు ఏముంది, ఎందుకు వెళ్ళాలి, ఏం ఫాల్ట్ ఉంది, వెళ్తే పడిపోతానా, దానివల్ల ఏమైనా నష్టం ఉండిద్దా అని చిన్న బిడ్డ ఆలోచించదు. తండ్రిని అంతగా నమ్ముతుంది. మనం ఎవరి చేతుల్లో మన జీవితాన్ని పెడుతున్నామో ఆయన సమర్థుడు. He's most capable God. ఎవరికి మన జీవితం మీద అధికారాన్ని ఇస్తున్నామో ఆయన ఆల్మైటీ గాడ్, సర్వశక్తిమంతుడైన దేవుడు, మన కోసం ఏదైనా చేయదగిన దేవుడు. ఒకవేళ ఆయన నూతనమైన మార్గాల గుండా ఆయన మనల్ని నడిపించాలి అని అనుకుంటే, నూతనమైన ప్రదేశాల్లో నూతనమైన వ్యక్తుల మధ్య మనల్ని నడిపించాలని అనుకుంటే, ఒక చిన్న బిడ్డ తన తండ్రిని నమ్మి ఎట్లా వెళ్ళిపోయిద్దో మనం కూడా ప్రభువు నమ్మాలి. దేవా ఏంటి ఇలా ఈ మార్గంలో వెళ్తే నన్ను ఎట్లా ఆశీర్దిస్తావు, నన్ను ఏ స్థాయిలో ఉంచుతావు, నెక్స్ట్ జీపీఎస్ ఏంటి, నెక్స్ట్ టర్నింగ్ ఏంటి, నెక్స్ట్ ఏ మార్గంలో తిరగాలి, ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ ఉందా, దీని గుండా వెళ్తే సముద్రం ఏమైనా ఎదురొచ్చిద్దా అని చెప్పని మనం అడగకూడదు. ప్రభువుని నమ్మాలి. Just say that you are trusting the Lord.
మీ భవిష్యత్ ఏంటో మీకు తెలియకపోయినా, దేవుడు ఎటు నడిపిస్తాడో మీకు తెలియకపోయినా ప్రభువుని నమ్మండి చాలు. మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ ప్రదేశంలో ఆయన మిమ్మల్ని ఉంచాడో, just trust the Lord. దేవుని నమ్ముదాం. చిన్న బిడ్డ తన తండ్రిని నమ్మి అడుగులు వేస్తున్నట్లుగా మన ప్రతి అడుగు దేవుని మీద మనకున్న విశ్వాసాన్ని బట్టి ప్రతి అడుగు వేద్దాం. Let's take each and every step with much more faith on our Lord. దేవుని మీద మనకున్న విశ్వాసాన్ని బట్టి ప్రతి అడుగు ముందుకేద్దాం. ఆలోచించండి అండి, బైబిల్ మనం చదివితే అబ్రహాముకి దేవుడు జీపీఎస్ ఇవ్వల, లొకేషన్ ఏమి చెప్పల, నెక్స్ట్ ఏంటో చెప్పల. ఆయన ఎక్కడ వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారు, ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగారు. దాని రిజల్ట్ ఏంటయ్యా, ఫలితం ఏంటి అని అంటే, దేవుడు చాలా ఉన్నతంగా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే మిక్కిలి హెచ్చుగా దేవుడు అబ్రహాం గారిని ఆశీర్వదిస్తూ వచ్చారు. తన ప్రతి ప్రయాణంలో దేవుని నమ్ముతూ వచ్చాడు. తన ప్రతి ప్రయాణంలో దేవుని మీద ఆధారపడుతూ దేవుని మీద ఆనుకుంటూ వచ్చాడు. నెక్స్ట్ ఎటు వెళ్ళాలో, ఎటు ఎలాంటి ప్రదేశాలు, ఎలాంటి మనుషుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందో అవేమీ లేవండి. ఏ ఆధారం లేనప్పుడు అబ్రహాం గారు దేవుని నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. సో మనం కూడా ప్రభువుని నమ్ముదాం. Let's trust our God with all our faith, with all our heart. మన పూర్ణ హృదయంతో మన ప్రభువుని నమ్ముదాం. ఆ యెహోవా నమ్మిన ముఖములెన్నడను లజ్జింపబడకపోనన్నారు. ఆయన నమ్మి మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టి, ప్రభా నా జీవితాన్ని నీ చేతికి అప్పగిస్తా ఉన్నాను, నువ్వు ఎట్లా నడిపించాలనుకుంటే అలా నడిపించు, ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటే అక్కడికి తీసుకెళ్ళు అని చెప్పని మన జీవితం మీద ఆయన అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు ఎందుకండి మధ్యలో ఆయన విడిచిపెడతాడు? చాలాసార్లు మనుషులు విడిచిపెడతారు, చెప్పా పెట్టకుండా మన లైఫ్లోంచి వెళ్ళిపోతారు. కానీ దేవుడు అలా కాదు. He will not put us to shame. ఆయన మనల్ని సిగ్గుపరచడు, సిగ్గుపరచనేరడు. మన విశ్వాసం ఎప్పుడు కూడా వమ్మైపోదు. దేవుని నమ్ముదాం. ఆయన మీద నమ్మి ఆయన మీద ఆధారపడి ప్రతి మార్గంలోనూ విశ్వాసంతో అడుగులు వేద్దాం. ఆయన మనకు తండ్రి. మీకు అర్థమవుతుందా అండి? ఇశ్రాయేలుని నేను పక్షిరాజు తన రెక్కల మీద మోయినట్లుగా నేను మోసాను, నేను వారిని ఎత్తుకుని నడిపించాను అన్నాడు ఆయన. అదేంటి ప్రభా, ఎందుకు ఎత్తుకుని నడిపించావనంటే, వారు నడవగలిగినంతసేపు వారిని నడిపించాడు, నడవలేనప్పుడు వారిని భుజాల మీద మోసుకుని వారిని నడిపించిన తండ్రి మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, మనకు కూడా తండ్రి. మనల్ని కూడా నడిపిస్తాడు.
వెళ్ళలేనేమో ప్రభువా, అవమానం ఎదుర్కొంటానేమో, నింద ఎదుర్కొంటానేమో, సిగ్గు ఎదుర్కొంటానేమోనని భయముతో కలవరంతో ఉంటే కనుక మీరు నడవగలిగినంతసేపు ఆయన నడిపిస్తారు. నడవలేనప్పుడు ఎత్తుకుని మనల్ని నడిపిస్తాడు, ఆయన నడుస్తాడు. సో ధైర్యంగా ఎవని మనస్సు ఆయన మీద ఆనుకున్నో వారిని పూర్ణ శాంతి గలవనిగా ఆయన చేస్తాడని వాక్యం చెప్తుంది. సో ప్రభు నమ్మి పూర్ణ సమాధానము శాంతితో మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.